తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఇరవై ఐదో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అది నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాటను సువార్తలో భాగంగా ఆయన తెలియచేయడం జరిగింది. ప్రార్థన చేసినప్పుడు వేటినైతే అడుగుతున్నామో వాటి విషయంలో మనం దేవుని మీద నమ్మకం పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు అనే విషయాన్ని అక్కడ ఖచ్చితమైన మాట ద్వారా యేసు ప్రభువారు తెలియచేశారు. కనుక మనం ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసులుగా మనం వేటినైతే అడుగుతున్నామో వాటి విషయంలో దేవుణ్ణి నమ్మాలి, దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడని. అలా మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతామని ఇక్కడ అద్భుతమైన మాట ద్వారా మనం చూస్తున్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్య బలాన్ని నీ దీవెన దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.